మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మేము ఆరు గ్యారంటీలతో పాటు రైతులకి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు ఆర్మూర్కి రావడం జరిగింది. సిద్ధులగుట్ట సాక్షిగా పదిహేను ఆగస్టు వరకు రెండు లక్షల రూపాయల వరకు రైతులు ఎవరైతే రుణమాఫీ తీసుకున్న వాళ్ళు ఉన్నారో డిసెంబర్ తొమ్మిది రెండు వేల పద్దెనిమిది కటాఫ్తోని మొన్న డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే ఆ సమయంలో తీసుకున్న వాళ్ళు ఉన్నారో అర్హులైన వారికి అందరికీ ఏకకాలంలో చేస్తామని చెప్పి చెప్పింది చెప్పినట్టుగా రేపు పద్దెనిమిది నాడు జూలై పద్దెనిమిది నాడు లక్ష రూపాయల వరకు ఎవరైతే రైతులకి బ్యాంకులలో కానీ గోల్డ్ ద్వారా కానీ రుణమా రుణం తీసుకున్న వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా సుమారు రేపు పద్దెనిమిది లక్షల మంది వరకు రైతులకి రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నాం. దాని తర్వాత కొన్ని రోజుల్లోనే మిగతా వాళ్ళకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పింది చెప్పినట్టుగా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రెండు లక్షల వరకు ఏకకాలంలో చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఒకటి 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 రైతులకు కానీ మహిళలకు కానీ ఉద్యోగస్తులకు కానీ అన్నీ కూడా తీరుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా రానున్న రోజుల్లో ఇంకా ఇంకా ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు కానీ పెన్షన్లు కానీ అన్నీ కూడా రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజలకి అందించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.